Audio Jungle.
దేశవ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈరోజు సంగారెడ్డి జిల్లాలో సార్వత్రిక సమ్మె జయప్రదంగా జరుగుతూ ఉంది. అనేక భారీ పరిశ్రమలు ఈరోజు మూతపడ్డాయి. జహీరాబాద్లో ఉన్నటువంటి మహేంద్ర అండ్ మహేంద్ర మొదలుకుంటే పటాన్చెరులో ఉండేటువంటి కిర్బీ వరకు అన్ని భారీ పరిశ్రమలు కూడా ఈరోజు ఉత్పత్తులు ఆగిపోయినటువంటి పరిస్థితి. దీనికి తోడు చిన్న పరిశ్రమలు, అట్లాగే అసంఘటిత రంగ కార్మికులు, ప్రభుత్వ సంస్థల్లో పనిచేసేటువంటి కార్మికులు, స్కీమ్ వర్కర్లు, గ్రామ పంచాయతీ, మున్సిపల్ తదితర రంగాల కార్మికులు కూడా ఈరోజు సమ్మెలో పాల్గొని తమ తీవ్రమైన నిరసనను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వానికి ఇప్పటికైనా కనువిప్పు కలగాలి. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలు ఎంతో కొంత కార్మికులకు ఉపశమనం చేస్తున్న చట్టాల స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. లేబర్ కోడ్స్ అమలు అమలు కావడం అంటే యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు ఉండదు, యూనియన్లు బలహీనపడతాయి, సమ్మె చేసేటువంటి హక్కు ఉండదు, ఎనిమిది గంటల పనిదినం ఉండదు, బోనస్లు, ఈఎస్ఐలు, పీఎఫ్లు చట్టబద్ధంగా డిమాండ్ చేసేటువంటి అవకాశం ఉండదు, మహిళలు మూడు షిఫ్ట్లలో రాత్రిలు కూడా పనిచేయించేటువంటి పరిస్థితి, ప్రమాదాలు జరిగితే తగిన నష్టపరిహారాన్ని డిమాండ్ చేసే పరిస్థితి ఉండదు. లేబర్ డిపార్ట్మెంటు ఇవాళ తనిఖీలు చేసేటువంటి డిపార్ట్మెంట్ కాకుండా కేవలము ఫెసిలిటేటర్స్గా మాత్రమే ఉంటారు అని చెప్పి లేబర్ కోడ్స్ చెప్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే భారతదేశంలో హైర్ అండ్ ఫైర్ విధానాన్ని తీసుకురావడం అంటే కార్మికులను కట్టు బానిసలుగా చేయడమే. అందుకే నరేంద్ర మోడీ ఇవాళ ఆదాని అంబానీల ముద్దు బిడ్డగా ఉన్నాడు. ఇవాళ ఆదాని అంబానీలు భారతదేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు, బహుళజాతి కంపెనీల ప్రయోజనాల్ని రక్షించి ఇవాళ కార్మికుల యొక్క గొంతు నులిమే పద్ధతులలో ఈ లేబర్ కోడ్స్ తెచ్చాడు. అందుకే తక్షణమే ఈ లేబర్ కోడ్స్ను ఉపసంహరించాలి, ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలని పునరుద్ధరించాలని ఇక్కడ జరుగుతున్నటువంటి సభ సిఐటి, ఏఐటిసి ఇతర సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సభ డిమాండ్ చేస్తున్నది. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయ కార్మికులు, రైతాంగము, సంయుక్త కిసాన్ మోర్చా కూడా ఈ సమ్మెకు మద్దతు ఇవ్వడం అనేటువంటిది రాబోయే కాలంలో కార్మిక కర్షక ఐక్యత ఆధారంగా శ్రమ చేసే వర్గాలు, సంపద సృష్టించే వర్గాలు ఐక్యమై పోరాటాలు ముందుకొస్తున్న కాలం ఇది. ఆ రకంగా కార్మిక వర్గం మరింత తెగించి పోరాటాల్లోకి రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సమ్మెలో పాల్గొన్నటువంటి కార్మికులకు హృదయపూర్వకమైనటువంటి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మన హక్కుల రక్షణకు ఇదే ఐక్య పోరాటాలు కొనసాగించాలని సిఐటియు తెలంగాణ రాష్ట్ర కమిటీ వైపు నుంచి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.